ఇట్లా తొట్టిలో ఏం చేస్తారండి? తొట్టిలో
ఉప్పు వేసి పెడతాం.
ఉప్పేసి నానబెడతారా? ఎన్ని రోజులు?
రెండు రోజులు మూడు రోజులు
రెండు రోజులు మూడు రోజులు నానబెట్టిన తర్వాత వాటిని తీసి రోడ్డమ్మట ఎండబెడతారు.
మళ్ళీ కడిగి ఎండబెడతాం.
మళ్ళీ కడిగి ఫ్రెష్గా ఎండబెడతారంట. ఇగో చూడండి, ఈ సముద్రంలో నుంచి వలతోటి పట్టిన చేపలను తీసుకొచ్చి తొట్టెలో ఉప్పేసి నీళ్ళల్లో నానబెట్టి రెండు రోజులు వాటిని తీసి మళ్ళీ శుభ్రంగా కడిగి మళ్ళీ ఇట్లా ఎండబెడతారనమాట.
ఇట్లా కాదు, రోడ్డు మీద.
తీసి ఇట్లాగా. ఇవేం చేపలండి? ఇవేం చేపలు? సోడవాయిలు. చూడండి ఎట్లా ఎండబెట్టారు. ఇవి ఫస్ట్ ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు చెప్పరా? ఎక్కడి నుంచి తీసుకొస్తారు సోడవాయిలు ఏం చెప్పరా?
వాడబయల సందోలు సంతకేతం.
సముద్రంలో.
సందోలు సంతకేతం సముద్రంలో నుంచి ఏటాడికి వస్తారు.